ఇంకా అంతేనండి. కాకినాడ కబుర్లు, ఇంజనీరింగ్ కథలు, ఇంకా హైదరాబాద్ విశేషాలు, అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి. ఆ, కాఫీ తాగండి.
What you expect for my married life? అదే మీ మ్యారీడ్ లైఫ్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కేరింగ్ హస్బెండ్ అండి. సెక్యూర్డ్ మ్యారీడ్ లైఫ్, అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి. I need domestic support. నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు. I'm expecting freedom. ఇంకేముంటుంది?
ఉంటుంది
హా,
లవ్వేగా.
కాదా? ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో? అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
కొంచెం వైల్డ్గా థింక్ చేయి డార్లింగ్.
వైల్డ్?
ఈ పిల్ల నాకు సెట్ అవుదరా.
హర్ష, ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి. సుధీర్ ఏడ్రా?
రే
అదే ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళిండు, వచ్చేసాడు.
సరే టైంకి వచ్చేయండి, don't be late.
right right.
ఏంటి మీటింగ్ పదా.
అబ్బా రే, ఈ పిల్లేమో ఫోటో ఇచ్చేలా లేదు, వీడేమో సుధీర్ నదాళ్ళు. ఏం చేద్దాం?
అరే అమ్మాయి బల్లేదనుకో వాళ్ళ అమ్మని పడగొట్టాలరా ఫోటో కోసం రా.
ఓ
హర్ష
రే
వచ్చేసాను. అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట. మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే. ఒక్క నిమిషం.
దొరికేసిందిరా ఫోటో.
ఇవేనయ్యా మా ఇంట్లో ఉన్న ఫోటోలు.
ఇన్నున్నాయేంట్రా?
ఏంటి అలా చూస్తున్నారు?
ఇవన్నెందుకు?
మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి? జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో,
నేను గుర్తుపడతానండి.
గుర్తుపట్టి చూద్దాం.
ఇది మీ అమ్మాయి కాదే.
అది నేను పెద్ద మనిషి అయినప్పుడు దిగింది.
గట్టిగా దొరికేశాంరా.
అయ్యో అయ్యో, ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి కదా.
హే, ఇది ఇది భలే ఉందా ఆంటీ?
ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ. అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుందే ఆ బొమ్మ. అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్. అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్. పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా, జాగ్రత్తగా దాచిపెట్టుకుంటది. మా ఇంట్లో అందరం ఒక్కో రకం. మా ఆయనో రకం, నా కూతురో రకం, నేను ఒక మాలోకం.
ఆంటీ
లోకేశ్వరి,
ఏమైందే ఏమైందే?
స్లిప్ అయ్యాను, వేడి నీళ్ళు తీసుకురాపో.
వచ్చేస్తున్నా.
ఎలకలాగా అటు ఇటు ఊరుకుతుందేంద్రా బాబు ఈమె.
బాబా బాబా కొంచెం వేడి నీళ్ళు తీసుకురావా?
వేడి నీళ్ళు ఎక్కడా?
వస్తున్నాయే, నువ్వు తొందరగా రావయ్యా.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను.
ఏహే, ఏం లేని దానికి ఎందుకు ఇంత రాద్దంతం చేస్తున్నావు?
అమ్మా, నా బాడీ నాది మాత్రమే కాదు, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడిది కూడా. జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అయిపోయిందా? ఏం చూస్తున్నావు?
యాక్చువల్లీ ఫోటో
ఫోటోనే కదా, పద. ఇదిగోమ్మా, తీసుకెళ్ళి మా సుబ్బుకిచ్చే. మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
What?
What do you expect for my married life?
Idli vada sambar.
Idli vada sambar?
అవును.
మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
అవును.
ఎందుకు? ఎందుకబ్బా?
ఎందుకు అదే అర్థం కాలా.
ఆ నాకు సమజైంది. నువ్వు ఈయనే కూసో, నేను ఇప్పుడే వస్తా. ఉండు, నువ్వు జర్రాగా వస్తా.
ఏం సమాజమైంది నీకు?
ఏమైందమ్మా? అరే ఏం కాలేదండి, మీరు మాట్లాడుకోండి. తిండి అడగనీకి సిగ్గుపడుతున్నావు అర్థమైంది. ఫస్ట్ మస్తుగా తిను, తర్వాత మస్తుగా మాట్లాడుకుందాం, ఓకేనా?
తల్లి, ఇది సమాజమైందా నీకు? ఏ అయ్యో, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి కదా.
అబ్బా ఇవి లైట్లే. చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు, ఎన్నిసార్లు పడలేదు.
అవన్నీ చిన్నప్పుడు అండి, ఇప్పుడు పెద్దదానివయ్యో.
అయితే
నీ బాడీ నీది కాదు,
నాది కాదా?
నాది.
నీదా?
నాది కాదంటే ఇంకెవరిదో.
ఏం మాడుతున్నావు నువ్వు? అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హోళదాన్ చేసినావు నన్ను.
లే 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 ట్రై టు అండర్స్టాండ్ మీ అండి.
కథలు పడుతున్నావు అప్పటికెళ్ళి నువ్వు. ఏం అండర్స్టాండింగ్ నీకు అసలు?
లేదు దాంట్లో మీనింగ్ మీ
బూతులు మీనింగ్ కాదు, బూతులున్నాయి, గలీజ్ మాటలున్నాయి. నువ్వు మాట్లాడక అసలు.
లేదండి, కొంచెం కోఆపరేట్ చేయండి.
నువ్వులే ఫస్ట్లే.
అయ్యే లేదు లేదండి లేదండి లే కొంచెం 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 కూడా కొత్తగా లేదా?
ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు? మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళలాగున్నారు, అందుకే నేను నిడిచిపెడుతున్నా. చెత్తగుంది.
ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా.
హే డార్లింగ్, ఏంటి బైక్ మీద వచ్చా? ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావా లేదా? అవును, సైడ్ కొట్టడం ఎలా జరిగింది? ఏంటి ఇది కూడానా? నెక్స్ట్ ఇంకోటా? నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు. గాడ్.
హే హే, చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది. ఇంట్లో చెప్పలేకపోతున్నాను, తనకి ఎలా చెప్పాలని అర్థం అవ్వట్లేదు.
అవును, నాకు ఒక డౌట్.
ఏంటి?
ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు? అదే she the one అని.
ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా, దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ది.
ఓ, టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట.
అంతే.
నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు.
బిర్యానీ ఇష్టం, చికెన్ నూడిల్స్ భలే ఇష్టం, మిర్చి బజ్జీలు, చాయ్, సమోసా మోస్ట్లీ.
నీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్పు.
ఫస్ట్ హైదరాబాదే, సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో, థర్డ్ అయితే న్యూయార్క్. యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్గా అడిగితే ఎలా చెప్తాం?
My top ten places Khajuraho, Kodaikanal, Araku, Venice, Kashmir, Lonavala, Goa, New York, Ooty. Top one is Paris. సినిమాలు చూస్తావా?
బాగా చూస్తాం, అక్కడ అదే కదా entertainment.
Three to three point seven five rating ఉంటే చూసేస్తావు కదా?
అక్కడంతా అంతే కదా
అనుకున్నానులే. ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా.
ఎలా చెప్తున్నావు?
సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నారుగా నీ చుట్టూ చెప్పడానికి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా. బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే, don't worry. చాలాసేపటి నుంచి సీరియస్గా మాట్లాడుతున్నాం. మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడగనా?
క్వశ్చనా?
వద్దా?
సరే అడుగు.
Do like sunrise or sunset?
నాకు సన్ రైజే ఇష్టం.
ఎందుకు?
పొద్దున ఫ్రెష్గా రెడీ వెళ్తే ట్రైన్లో మంచి సీట్ దొరుకుతుంది, హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు.
నాకైతే సన్సెట్ ఇష్టం అబ్బా.
ఎందుకో?
ఆ తర్వాతే రాత్రి వస్తుంది. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్గా
ఏదో ఒకటి డిసైడ్ అవరా.
పిల్లేరా, పెళ్లి చూపులు ఆపేద్దాం.
సరే ఇంట్లో చెప్తాం పదరా.
పద.
అది కాదు, ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు, ఇప్పుడు చెప్తే బాగోదేమో.
రేయ్
సరే ఓ పని చేయరా, మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి, మీ ఇంట్లో వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు, బాగుంటుంది.
అమ్మమ్మ వద్దు, కరెక్ట్ కరెక్ట్.
అందుకే అందరికీ చెప్పకపోయినా ముందు అమ్మకి చెప్పు.
సరే
పదా దారా.
హర్ష, పెళ్లికి యూఎస్ నుంచి ఎంతమంది వస్తున్నారు చెప్పు, వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా.
అది సరే కానీ అమ్మ ఇక్కడ
యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి.
ఎహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళకి డాలర్స్ పిచ్చి, వాళ్ళు రారు, నువ్వు లైట్ తీసుకో. అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి?
వేస్ట్ ఫెలోజా?
లేదు సార్, లేదు లేదు లేదు.
మాకు డాలర్స్ పిచ్చా?
వస్తున్నాను వస్తున్నాను సార్.
నా పెళ్లికి రెండు రోజులు ముందు వెళ్ళాను నేను. నీ పెళ్లికి పెళ్లి చూపుల నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే నీ
లేదు లేదు సార్ సార్ కూర్చోండి సార్, కూర్చోండి.
Hey, this is good. Five.
మరిది
వన్ పాయింట్ ఫైవ్.
సుధీర్ అన్నయ్య, ఇవి అక్కడ ఇచ్చేవా?
ఏం చేస్తున్నావు?
ఇదిగోండి సార్ పెళ్లి కూతురు ఫోటో చూడండి.
ఓ
ఏం చేస్తున్నావు రా?
మ్యాటర్ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు అంటున్నావు కదా, ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు, అందుకో చాలు.
బాగుంది. Hey really good man.
ఇందులో మా హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టిందో.
హర్షకి రాసి పెట్టున్నారంటే భలే ఉన్నారండి. మా సీఈఓ కూతురు లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి. ఏదో అన్నావు, ఏమన్నాడ్రా వీడు? ఏమన్నావురా?
ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే?
ఫ్రెండ్స్కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకున్నావని ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు. That is Harsha, that is Harsha. హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు, ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో that is the point, that is Harsha.
వాడికి అన్నీ తెలుసండి. మా హర్ష ఏ తప్పు చేయడు.
ఎవరు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉన్నామండి, అందరికి ఎక్సైటింగ్ గా ఉంది. నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్?
పెళ్లి చూపులు.
పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా, సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది. ముందు మీరే అడగండి.
వద్దులే అండి, నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి. మీరేమో చూడ్డానికి బాగా ఇన్నోసెంట్గా ఉన్నారు.
అదేంటండి అలా అన్నారు? నేను ఎంత టఫ్ క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్లో నాకు మంచి పేరుంది తెలుసా?
మ్యాటర్ క్వశ్చన్స్ కాదు, నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా అని.
వస్తుంది. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరెలా చెప్పగలరు?
అది కరెక్టే అనుకోండి.
మరి అడగండి.
మీకు డట్ ఎందుకులే అండి, వద్దు.
ఏంటండి ఏదో డా అనేదో అన్నారు?
డేరాడూన్ ఎప్పుడైనా వెళ్ళారా?
ఆపండి. ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆ ఆండాలమ్మ మీద ఒట్టే.
నీకు డర్టీ మైండ్ ఉందా?
ఏం అడిగారండి?
సరే, నీకు అర్థమయ్యేలా అడుగుతాను. నీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా? సాగదీకు, రైజా సెట్టా?
రైజే.
ఎందుకు? పూజలు, దద్దోజనం, పులిహోర, అందుకేగా.
అవును.
పూజలు అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదని.
మరి మీకేమిష్టం?
నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం.
ఎందుకో?
ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది.
ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా.
కూర్చోనాన్నా. రే, అమ్మాయి చక్కగా ఉంది, ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది. నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా. ఏమంటావ్?
రే హర్ష, అక్కడ గొడవ జరుగుతుంది చూడు.
మీ సంబంధం నచ్చితే నచ్చిందంటాం, లేకపోతే లేదంటాం. దానికి ఎలా రియాక్ట్ అయిపోతే ఎలాగండి? ఇదేనా మన సైడ్ మర్యాద?
నేను అదే చెప్తున్నా, ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు. సన్ రైజ్ మాత్రమే, సన్సెట్లు ఉండవు ఇక్కడ.
అంటే ఏంటి, మా ఊళ్ళో మేము ఇన్నాళ్ళు సన్సెట్ లేకుండా బతికేస్తున్నావా? వ్యవహారంలో సన్సెట్ లేకపోవడం ఏంటండి?
గడప యువతలు ఉన్నాను కాబట్టి మాటలతో చెప్తున్నాను, అవతల వచ్చానంటే ఏం చేస్తాను నాకే తెలియదు.
సార్ మీరు గడప దాటి బయటికి రండి సార్, మాట్లాడుకుందాం. సార్ సార్ ప్లీజ్ ఒకసారి గడప దాటి బయటికి రండి సార్. గడప దాటి బయటికి రానవరా?
అనవసరంగా నా బీపీ రేస్ చేయకండి చెప్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Excuse me, we are all educated people. I mean sir, do we need this violence? Can you not be a gentleman? I mean
ఏంటి అలా తోసేస్తున్నాడు?
మీకు మీ సంబంధానికి దండమే బాబు.
ఒరే, నీకు నచ్చిన ఈ సంబంధం మాత్రం మనకు వద్దురా.
అంతేలే, పదండి వెళ్దాం, పదండి.
అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం.
తెలుసుకుని ఏం చేస్తారు?
ఏమండి, ఏమండి, తెలుసుకోవడానికి ఉన్నాను కదండి, నేను తెలుసుకుని వస్తాను. ముందు మీరు బయలుదేరండి.
ఆయన చూసుకుంటారు.
గురుగారు.
పదండి పదండి.
గురువు గారు, గురువు గారు ఒక్క నిమిషం ఆగండి సార్. అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారంటండి? అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా, ఖాయం చేసుకోండి సంబంధం.
ఏమడిగాడు?